సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, విజయదశమి అయితే వస్తుంది కాబట్టి మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉన్నారు కాబట్టి, సో మనకి విజయదశమి వస్తుంది కాబట్టి పన్నెండో తారీఖు మనకి ఏంటంటే పోస్టర్ టైప్లో అంటే ఇప్పుడు రెండు బ్యానర్లు అయితే రిలీజ్ చేశాను కాబట్టి, సో టుడే వచ్చేసి ఏంటంటే పోస్టర్ ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో మనం అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో అయితే మనం ఇప్పుడైతే మనం ఇమేజ్ చేసి తీసుకొని ఇక్కడ మొత్తం తీసేసేయండి. ఫస్ట్ అక్కడ ఉన్న నెంబర్లన్నీ తీసేసి ఫార్టీ సిక్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత సిక్స్టీ ఫోర్, ఓకేనా. ఇక్కడైతే మనకైతే ఇదైతే పోస్టర్ టైప్ అయితే వస్తుంది. ఇక న్యూ టెక్స్ట్ అని ఉంది కాబట్టి న్యూ టెక్స్ట్ని అయితే డిలీట్ చేసేసుకొని, సో నీకైతే నిన్న కూడా వీడియోలో కూడా చెప్పాను కదా, ఎందుకంటే మనం ఓన్లీ మన బ్యాక్గ్రౌండ్ అనేది బ్యాక్గ్రౌండ్లో వాడకుండా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్లోనే తీసేసుకున్నాం. సో ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి. ఇప్పుడైతే నేను బ్లూ కలర్ తీసుకొని దీని అయితే మనం ఇప్పుడు మనం చెప్పాను కదా, దీంట్లోకి వెళ్ళి అయితే మనం కలర్ అనేది యాడ్ చేసుకొని మనకి ఎంత కావాలనేది చూసుకోండి ఒకసారి. సో నేను అయితే ఈ టైపులో అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. హ్యూజ్లోకి వెళ్ళేసేసి మనమైతే మనకి ఏ కలర్ కావాలనేది మనం తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో చూసుకొని నేనైతే గ్రీన్ కలర్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. బ్రేక్నెస్కి వచ్చేలాగా మన బ్రేక్నెస్ ఎంత కావాలనేది తీసుకోండి. నేనైతే బ్రేక్నెస్ అయితే ఈ టైప్లో తీసుకుంటున్నాను. అంటే వెళ్ళిన తర్వాత మనకి ఎంత కలర్ కావాలనేది అంత కలర్ తీసుకోండి. సో నేను థర్టీ టూ అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు ఎలా ఎంత కావాలని మీరు అలా పెట్టేసుకోండి. సో నేసి అయితే ఓపెన్ క్లిక్ బటన్ చేసుకోండి. సో దాంట్లో అయితే మనమైతే మన కలర్ ఇగో చూసుకోండి. మనకైతే ఇప్పుడు మన ఫుల్ అనుకుంటే బ్లర్గా వచ్చేస్తుంది, బ్యాక్ అనుకుంటే మనకి ఈ కలర్ అయితే వస్తుంది. సో మనకి ఇప్పుడు చుక్కలు చిన్నగా కావాలా పెద్దగా కావాలనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో చూడండి, నేనైతే ఇక్కడ టూ పాయింట్ పెట్టాక ఎంత ఎలా వచ్చేసిందో మనకైతే అంత అవసరం లేదు కాబట్టి, సో నేనైతే ఈ టైప్లో అయితే నేను థర్టీన్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే మొత్తం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకు బ్రేక్నెస్ ఎంత కావాలనేది తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఓకేనా. నేను ఈ టైప్లో అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఈ టైప్లో అయితే మనం చేసుకున్నాం కాబట్టి మనం షేప్ చేసి తీసుకోండి. సో ఎలా కావాలంటే అలా మనం చూసుకోండి ఒకసారి వీడియో అయితే మనకి ఈ టైప్లో అయితే మనం అయితే వీడియో అయితే చేసుకోవచ్చు. మన బ్యానర్లో మన మొబైల్ అయినా మనం రెడీ చేసుకోవచ్చు. సో ఈ టైప్లో అయితే మనం బ్యానర్ అయితే తయారు చేసుకోవచ్చు. చూసుకోండి ఒకసారి, మన బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ అయితే వాడట్లేదు కాబట్టి ఈ కలర్లో మనం ఓన్లీ ఉన్న కలర్లోనే మన కలర్లు ఎక్స్చేంజ్ చేసుకొని మనం చేసుకోవచ్చు. మనకు లుక్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మీకు కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరైనా తెలిసిన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పేస్తే మనకైతే వీడియోలు అయితే మనకు కొంచెం వ్యూస్ అనేది వస్తుంటాయి. అలానే సబ్స్క్రైబర్లు కూడా కొంచెం పెరుగుతున్నాం. చూసుకోండి ఫ్రెండ్స్, మనం షేప్ వేసి ఇచ్చుకున్న తర్వాత స్ట్రోక్ అనేది ఎంత కావాలనుకున్నా అంత పెట్టుకోండి. నేనైతే ఫోర్ అయితే పెట్టుకున్నాను, మీరు ఎంత కావాలంటే అది పెట్టేసుకోండి. సో నేనైతే వైట్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో బ్యాక్గ్రౌండ్ అయితే మనం లాక్ వేసేసుకోండి షేప్స్కి అయితే. సో ఇప్పుడైతే చూసుకోండి, ఇక్కడ డ్రైవ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనమైతే ఈ టైప్లో అయితే మొత్తం తీసుకొని ఇగో బ్లర్ రివర్స్ కూడా మొత్తం ట్వంటీ ఫైవ్ పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు ఒక బ్లాక్ రిమార్క్ అనేది ఇక్కడ పోస్ట్ చేసుకోండి. బ్లాక్ రిమార్క్ అని పోస్ట్ చేసుకున్న తర్వాత మనమైతే ఈ టైప్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ టైప్లో పెట్టుకొని మనం ఇక్కడ చూడండి టెక్స్చర్ అని ఉంది కాబట్టి దాన్ని క్లిక్ చేసుకొని మనమైతే దసరా మనం ఇప్పుడు దుర్గమ్మ ఉంది కాబట్టి దుర్గమ్మ ఇమేజ్ మనం రిమూవ్ చేసుకుని ఆల్రెడీ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూసుకోండి ఎక్కడ ఉందో చూస్తున్నామండి, ఇగో ఇక్కడ ఉంది చూసుకోండి. ఈ టైప్లో అయితే పెట్టుకొని మనం అనేది ఏంటంటే నీట్గా అనేది వచ్చేస్తుంది. సో మనమైతే ఇట్లా పెట్టుకొని ఉండండి చూడండి. సో మనకైతే నీట్గా రాలేదు కదా, ఇంకా మనం కొంచెం మళ్ళీ ఈసారి మామూలుగా పెట్టేసుకుందాం. కొంతమందికి ఏంటంటే తెలియదు, అర్థం కావట్లేదు అన్న అని చెప్తుంటారు కాబట్టి సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే పెట్టుకున్నాను. నేనైతే దుర్గమ్మని అయితే నేనైతే ఈ టైప్లో పెట్టుకొని మనమైతే ఇక్కడ చూసుకోండి ఒకసారి. మనమైతే ఎందుకంటే కొంతమందికి అర్థం కాక మన సెంటర్కి మనకు అటు ఇటు కొంచెం అటు ఇటు పోతుంటుంది. సో ఇది సెంటర్ అనుకుంటాం, ఈ సెంటర్ అనుకుంటుంటాం కాబట్టి సో ఇక్కడ పెట్టుకున్న సెంటర్ అనుకుంటాం. సో చూడండి గ్యాప్స్ చూసుకొని మీకు అర్థం కాలేదనుకుంటే ఇది ఇక్కడ నెక్స్ట్ మనం క్లిక్ చేసుకుంటే ఇక్కడ సెంటర్ పాయింట్కి అయితే వచ్చేస్తుంది. లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత మనం తోరణం ఒకటి తీసుకోండి. తోరణం తీసుకొని మనం అయితే ఆడ పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే ఈ తోరణం అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి, ఖచ్చితంగా క్లారిటీ ఖచ్చితంగా సరిపోయింది దాంట్లోకి మనకైతే. సో చూసుకున్నారు కదా, మనకైతే లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసేసుకొని లాక్ వేసుకున్నారు కదా, లాక్ వేసుకున్నట్టు మనకి ఎటు కదలకుండా ఉంటాయి ఇవి అవన్నీ. సో మళ్ళీ అయితే నేనైతే మనకి కొంచెం బ్యాక్గ్రౌండ్ లుక్ అనే కోసం కాబట్టి నేనైతే కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా కావాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. నేను ఈ టైప్లో ఇది ఇచ్చుకుంటున్నాను, మీకు కావాలంటే పిఎన్జీ కూడా ఇస్తాను, తీసుకోండి ఫ్రెండ్స్. చూసుకోండి, ఇప్పుడైతే నేనైతే ఇది బ్యాక్గ్రౌండ్ మనం బ్యాక్ ఇచ్చేసుకున్నాం కదా, బ్యాక్ ఇచ్చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మనం వైట్ కలర్లో మార్చుకోండి. వైట్ కలర్లో మార్చుకున్న తర్వాత ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. మనకైతే తగ్గించుకొని మనకైతే నీట్గా అయితే అవపడుతుంది. నేనైతే ఒక ట్వంటీ అయితే పెట్టుకున్నాను. ట్వంటీ పెట్టేసుకున్న తర్వాత లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కలర్లు అన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి సో నేనైతే ఇక్కడ నా ఇమేజ్ని అయితే తీసుకోవాలనుకుంటున్నాను. నా అంటే ఇప్పుడు విజయదశమి కాబట్టి నేనైతే నా ఇమేజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకోండి, ఇప్పుడైతే నేను ఆ ఇమేజ్ అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఒకటి కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఫోటోతోటి మీరు కూడా విజయదశమి మనం అనేది మన ఫోన్లోనే పిక్సెల్ ల్యాబ్లో తయారు రెడీ చేసుకోవచ్చు. సో నాకు కొంచెం మనకైతే కొంచెం క్లారిటీ లేదు కాబట్టి దీన్ని అయితే కొంచెం పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూసుకోండి, మీరు కూడా కావాలనుకుంటే మీ ఫోటోలు పెట్టుకొని కొంచెం నీట్గా లేకుండా దీంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో చూసుకోండి, నేనైతే ఈ టైప్లో అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ న్యూ టెక్స్ట్ అని ఉంది కాబట్టి న్యూ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనం మీ మీకు సో సారీ మీకు మీ కుటుంబ సభ్యులకు అనేది ఇక్కడ పెట్టి ఇక్కడ సెండ్ చేసుకొని దీనికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లాక్ వేసుకొని తర్వాత మొత్తం ఒకసారి తీసేసుకున్నా. సో నేను ఆల్రెడీ నేను విజయదశమి అయితే తీసుకున్నాను కాబట్టి దాన్ని అయితే నేను అక్కడే పోస్ట్ చేసుకుంటాను. ఫాంట్ అయితే యాడ్ చేస్తాను దానికి, ఎందుకంటే కొంచెం నీట్గా ఉంటుందని, బాగుంటుందని. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే దీనికైతే అను ఫాంట్ అయితే యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి. సో ఇది కూడా చూడండి ఎలా ఉంది మనకైతే విజయదశమి అని మనమైతే ఈ టైప్లో పెట్టుకోవచ్చు. సో నాకైతే అది నచ్చలేదు కాబట్టి నేను వేరేదైతే వాడతాను. సో చూడండి, ఇది పెట్టుకున్నాను, నాకు ఇందాక ఇది పెట్టుకుంటున్నాను నేను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే విజయదశమికి అయితే నేను ఈ టైప్లో అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకొని మనం మీకు మీకు మీ కుటుంబ సభ్యులు ఉన్నది కదా, దీనికైతే ఏ ఫాంట్ యాడ్ చేద్దాం మీరే చెప్పండి. నేనైతే నేను ఎన్టీఆర్ ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్టీఆర్ ఫాంట్ అనేది ఉంటుంది కాబట్టి సో చూసుకొని మనకైతే ఎన్టీఆర్ మనకైతే ఫాంట్స్ అయితే మన దగ్గర మన దగ్గర ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. సో దీనికి కూడా లాక్ వేసేసుకొని మనం అయితే ఇప్పుడు శుభాకాంక్షలు అనేది యాడ్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే శుభాకాంక్షలు అనేది నేను తీసుకున్నాను. సో దీనికైతే కింద అయితే నేను యాడ్ చేస్తాను. సో చూడండి, పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి కూడా ఫాంట్ అయితే యాడ్ చేసుకుందాం అండి. ఫాంట్ మనం ఏదైతే నేను ఏది యాడ్ చేద్దాం అంటే ఓ నాకు సారీ ఇది వద్దు నాకు, ఇదైతే నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సూరవరం సూరవరం ఫాంట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సూరవరం ఫాంట్ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే దీన్ని ఓన్లీ స్ట్రోక్ ఇవ్వకుండా షాడో అయితే పెట్టుకుందాం. షాడో ఏంటంటే మనకి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కదా, బ్యాక్గ్రౌండ్ అయితే పెట్టుకున్నప్పుడు మనకు మంచిగా వస్తుంది. ఫోర్ ఎక్స్ అయితే ఫోర్ పెట్టుకోండి, వై అయితే మనకు త్రీ అయితే పెట్టుకోండి. ఇక్కడ చూడండి మనకైతే బ్లాక్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ తగ్గించేసుకొని బ్లాక్ కలర్ అయితే యాడ్ చేసుకోండి, మనకు అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి లాక్ వేసుకొని నేనైతే కలర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు, దానికి వైట్ కలరే బాగుంటుందని నేనైతే ఇప్పుడు దీనికి కలర్ అనేది యాడ్ చేస్తాను చూడండి.
సో చూసుకోండి, నేను ఆల్రెడీ చేసుకున్నాను. దీనికైతే స్ట్రోక్ ఇస్తాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేను అయితే స్ట్రోక్ అయితే ఇచ్చాను. ఇక్కడ షాడో కూడా మీరు కూడా అలానే చేసుకోండి. సో ఇక్కడైతే why four three అనేది మనకైతే కొంచెం బాగుంటుందని, మీరు ఎలా కావాలంటే మీరు అలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మీకు మీ కుటుంబ సభ్యులకైతే దానికి కూడా మనం అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది బ్యానర్ అనేది. బ్యానర్ కాదు ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకుండా, నేనైతే కొంచెం పోస్టర్ ఇది మనకైతే ఇదైతే పోస్టర్ మనకైతే నీట్గా వచ్చేస్తుంది. సో చెప్పాను కదా, మనకైతే బ్లాక్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో నేనైతే విజయదశమికి అయితే కొంచెం షాడో అయితే కొంచెం తగ్గించినట్టున్నాను, కొంచెం లుక్ అనేది రావట్లేదు. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే నేను రెడీ చేసేసుకున్నాను విజయదశమిది. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే నా ఛానల్ లోగో అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ షేప్ తీసుకొని సన్నగా చేసుకోండి, మనకి ఎంత కావాలనేది చూసుకోండి ఒకసారి. ఇక్కడ పెట్టుకొని మనకి మనకి షేప్ దగ్గరికి లాంగ్ ప్రెస్ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని రైట్ మార్క్ ఇచ్చుకొని మన బ్యాక్గ్రౌండ్కి అయితే ఇచ్చుకోండి. నా ఇమేజ్ ఎక్కడ ఉందో మన ఇమేజ్లో అక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకైతే దీనికైతే కలర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కలర్ అని యాడ్ చేసుకొని మనకు నచ్చింది పెట్టుకోవచ్చు. సో నేనైతే లైట్ పింక్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. సో లైట్ పింక్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. సో చూసుకోండి, నేనైతే ఇప్పుడు నా ఛానల్ ఏమైతే ఇస్తాను. సో చూసుకోండి, Suhas Graphics telugu. So చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే గ్రాఫిక్స్ అనేది నేను యాడ్ చేసేసుకున్నాను ఆల్రెడీ ఇక్కడ. సో మనమైతే ఇక్కడైతే ఈ టైప్లో అయితే పెట్టుకొని మన ఛానల్ అనేది మనం సో ఇప్పుడైతే నీకు నేను చేసింది కూడా చూపిస్తాను. మీకైతే మనం ఫస్ట్ గవప్ చేసుకోవాలని చెప్పేసి ముందే చేసుకున్నాను కాబట్టి. సో చూడండి, నేనైతే ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. సో చూసుకున్నారు కదా, మనకైతే చూడండి ఈ టైప్లో అయితే మనకి బ్యానర్ అయితే రెడీ అయిపోతుంది. సో మన వీడియో అయితే టుడే వచ్చేసి ఇదేనండి. నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.